అందరికీ నమస్కారం. నేను మీ Haripriya. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో దత్తక్షేత్రాల్లో ప్రముఖమైనది కర్ణాటక రాష్ట్రం బీదర్ జిల్లాలో హమ్నాబాద్కు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉన్న మాణిక్యనగర్ గురించి, మాణిక్య ప్రభువు గురించి చాలా డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఈ మాణిక్యనగర్లో సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్ సమాధి ఉంది. మాణిక్య ప్రభు దత్తాత్రేయ అవతారాలలో నాలుగవ అవతారంగా భక్తులు భావిస్తారు. మొదటి అవతారం పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభుడు, రెండవ అవతారం కర్ణాటకలో గాణ్గాపూర్లోని శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు, మూడవ అవతారం మహారాష్ట్రలోని అక్కల్కోట స్వామి సమర్థ, నాలుగవ అవతారం మాణిక్య ప్రభు. నేను మన ఛానల్లో నృసింహ సరస్వతి స్వామివారు అంటే రెండవ అవతారం, అక్కల్కోట స్వామివారు మూడవ అవతారం గురించి కూడా వీడియోస్ పెట్టానండి. Long videos and short videos కూడా పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వచ్చి చూడగలరు. Manik Prabhu పద్దెనిమిది వందల పదిహేడో సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీన మనోహర్ నాయక్ బయ్యమ్మ దంపతులకు రెండవ కుమారునిగా జన్మించారు. Manik Prabhu లద్వాంతి అనే ప్రదేశంలో జన్మించారు. Manik Prabhu దత్త జయంతి రోజునే జన్మించారు. Manik Prabhu తల్లిదండ్రులు దత్తాత్రేయునికి భక్తులు. గాణ్గాపూర్కు చెందిన నృసింహ సరస్వతి స్వామివారిని ఎంతో ఇష్టంగా ఆరాధించేవారు. వారు దత్తాత్రేయుని మొదటి రెండు అవతారాల గురించి పవిత్రమైన గ్రంథాలు అంటే గురుచరిత్రను పదహారు సంవత్సరాలు నిత్యపారాయణ చేశారు. అప్పుడు వారి అచంచలమైన భక్తికి చాలా సంతోషించి దత్తాత్రేయుడు వారికి ప్రత్యక్షమై ఏదైనా వరం కావాలంటే కోరుకోండి, నేను ప్రసాదిస్తాను అని అన్నారు. అప్పుడు వారు తల్లిదండ్రులు దత్తాత్రేయుడునే మీరే మా కుమారునిగా జన్మించాలి అని కోరారు. అప్పుడు దత్తాత్రేయుడు వారికి కుమారునిగా జన్మించారు. ఆ కుమారునికే మాణిక్ అని పేరు పెట్టారు. దత్తావతారమైన Manik Prabhu చిన్నతనం నుంచే ఎన్నో లీలలు మహిమలు చూపించారు. ఒంటరిగా అరణ్యాలలో వెళ్ళి జంతువులతో స్నేహం చేసేవారు, గుహలలో తిరిగేవారు, నిర్జల ప్రదేశాలలో తపస్సు చేసేవారు. ఆయన నోట వెంట మాట వచ్చింది అంటే చచ్చిన వాళ్ళు బ్రతికేవారు, గొడ్రాళ్ళు సంతానవంతులు అయ్యేవారు, రోగులకు రోగాలు నయం అయ్యేవి, దరిద్రులు ధనవంతులు అయ్యేవారు. Manik Prabhu భారతదేశం అంతా పర్యటించారు. అనేక పుణ్యస్థలాలను దర్శించారు. ఎక్కడకు వెళ్ళినా ఆయన చుట్టూ భక్తులు చేరేవారు. గురుగంగా విరజానదుల సంగమ ప్రాంతంలో స్థిరపడాలని భావించి Manik Prabhu పల్లకిలో హమ్నాబాద్ ప్రాంతానికి వచ్చేసరికి అడవిలో పల్లకి చెట్టుకు ఇరుక్కుపోయింది. దాంతో స్వామి పద్దెనిమిది వందల నలభై ఐదులో ఇక్కడ స్థిరపడ్డారు. స్వామి రాకతో అరణ్యం జనసమూహమయ్యి మాణిక్యనగర్గా మారింది.
పేదవారి నుంచి రాజులు, నవాబులు ఆయన్ను దర్శించి తరించేవారు. ఆ ప్రాంతంలో కన్నడ, మరాఠీ, తెలుగు భాషలతో పాటు ఉర్దూ భాషలు మాట్లాడే ప్రజలు కూడా ఉండేవారు. సర్వమత సమ్మేళనంగా మాణిక్యనగర్ ఉండేది. ఏ భక్తుడు ఎలా ఆరాధిస్తారో ఆ భక్తులకు ఆ భగవంతుని రూపంలో దర్శనమిచ్చేవారు. హిందువులకు దత్తాత్రేయునిగా, మహాశివునిగా, శ్రీరామచంద్రునిగా, పండరీనాథునిగా కనిపిస్తే ముస్లింలకు మెహబూబ్ సుబానీ అవతారంగా కనిపించేవారు. లింగాయతులకు బసవేశ్వరునిగా, సిక్కులకు నానక్గా దర్శనమిచ్చేవారు. అక్కల్కోట్ స్వామి సమర్థ మహారాజ్ మాణిక్యనగర్కు వచ్చి ఆరు నెలలు ఉన్నారు. స్వామి సమర్థ మాణిక్య ప్రభువులు ఔదుంబర వృక్షం కింద కూర్చుని ఎన్నో నిగూఢ ఆధ్యాత్మిక విశేషాలను చర్చించేవారు. స్వామి సమర్థ మాణిక్య ప్రభువుని సోదరునిగా భావించేవారు. షిరిడీ సాయిబాబా యువకునిగా ఉన్నప్పుడు మాణిక్యనగర్ వచ్చి ప్రభువుతో మాట్లాడారు. ఎందరో ఆనాటి సాధువులు, యోగులు వచ్చి మాణిక్య ప్రభువుతో చర్చించేవారు. మాణిక్య ప్రభు సంస్థానం ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా స్వతంత్ర పోరాట స్ఫూర్తి కేంద్రంగా కూడా పేరు తెచ్చుకుంది. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఉత్తర భారతదేశంలో నానాసాహెబ్ పేష్వా, ఝాన్సీ లక్ష్మీబాయి, తాంత్యా టోపే వంటి వారు స్వతంత్రం కోసం బ్రిటిష్ వారి మీద పోరాడుతున్నారు. మాణిక్య ప్రభు ఆశీర్వాదం కోరుతూ నానాసాహెబ్ పేష్వా ఒక లేఖతో రంగారావు అనే వ్యక్తిని పంపించారు. మాణిక్య ప్రభు పేష్వాను ఆశీర్వదిస్తూ ప్రసాదాన్ని అలాగే చాలా ధనాన్ని ఇచ్చి స్వతంత్రానికి చాలా సమయం ఉన్నా ప్రయత్నం ఆపద్దు, నా ఆశీర్వాదం మద్దతు ఉంటుంది అని పంపారు. యోగదండాలను తయారు చేయించి యుద్ధాల ప్రమాదాల నుండి రక్షిస్తాయని భక్తులకు పంచారు. పోరాటం అనంతరం వాటిని వెనక్కు రప్పించి ఒక గదిలో భద్రపరిచారు. ఇప్పటికీ ఈ గది మాణిక్యప్రభు దేవాలయ ప్రాంగణంలోనే ఉంది. అనేక సంవత్సరాలు భక్తులను తరింపజేసి మాణిక్యప్రభు ఏడు సంవత్సరాల మనోహర్ ప్రభువుకు సంస్థాన బాధ్యతలు అప్పగించి పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీన జీవ సమాధి అయ్యారు. సంస్థాన కాంప్లెక్స్ ప్రధాన ద్వారంను నౌబత్ ఖానా అంటారు. దీనిని పంతొమ్మిది వందల సంవత్సరంలో నిర్మించారు. నౌబత్ ఖానా నుంచి లోపలకు వెళితే విశాలమైన ఆనంద మండపం ఉంటుంది. అక్కడే మాణిక్య ప్రభు సజీవ సమాధి పవిత్ర అవశేషాలు భద్రపరిచిన షేజ్గర్ ఉంటుంది. దీనిపై దేవాలయంను నిర్మించారు. లోపల పాలరాతి విశాలమైన హాల్ ఉంటుంది. పైన గోడలపైన మాణిక్య ప్రభు ప్రవచనాలు వివిధ భాషల్లో ఉంటాయి. హైదరాబాద్ నిజాం సమర్పించిన పెద్ద షాంగ్లేయర్ ఆకర్షణీయంగా కనిపిస్తుంది. దేవాలయ ప్రాంగణంలో దత్తాత్రేయుని గుడి ఉంటుంది. అక్కడే పెద్ద ఔదుంబర వృక్షం కూడా ఉంటుంది. సర్వేశ్వరునిగా పూజలందుకునే శివాలయం కూడా ఉన్నది. ఆంజనేయుని విగ్రహం అభయం ఇస్తున్నట్లుగా కూడా కనిపిస్తుంది.
Manikya Prabhu సమాధి వెనుక మనోహర్ మాణిక్య సమాధి కూడా ఉంటుంది. గోడల చుట్టూ Manik Prabhu జీవిత ఘట్టాలను అందమైన పెయింటింగ్స్తో వేసి అమర్చారు. ఆ పెయింటింగ్స్ అన్నీ చూడడానికి ఎంతో కన్నుల విందుగా చాలా ముగ్ధ మనోహరంగా ఉంటాయి. సంస్థాన ఆధ్వర్యంలో నిత్య అన్నదానం జరుగుతుంది. వేద పాఠశాలలు, స్కూల్స్, సంగీతం, ఆటలు ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలను మాణిక్య ప్రభు సంస్థానం చేస్తుంది. దాతలు విరాళాలు ఇస్తే వాటిని సక్రమంగా సేవా కార్యక్రమాలకు వినియోగిస్తారు. ఇక్కడ ఒక్క రూపాయి నుండి ఐదు వేల రూపాయల వరకు చిట్టీల బాక్సు ఉంటుంది. దాని నుండి మనం ఏదైనా ఒక చిట్టీని తీస్తే దాని మీద ఎంత అమౌంట్ అంకె రాసి ఉంటుందో ఆ నెంబర్ ఉన్న ధనాన్ని విరాళంగా ఇస్తే దానిని సేవా కార్యక్రమాలకు వాడతారు. సంస్థానంలో గోశాల కూడా ఉంది. గుడి బయట ఉన్న ఆవరణలో పెద్ద దత్తాత్రేయుని విగ్రహం ఉంటుంది. చూడగానే ఎంతో అందంగా అనిపిస్తుంది. చుట్టూ ప్రాంగణంలో వివిధ దేవతామూర్తుల విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. పాండురంగడు, శ్రీరామచంద్రమూర్తి, గణపతి, ఆంజనేయ స్వామి, దుర్గామాత ఇలా వివిధ దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. చాలా విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం ఉంటుంది. ఆలయం లోపలికి వెళ్ళిన వెంటనే మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది. మైండ్ అండ్ మనసు రెండూ కామ్ అయ్యి పీస్ఫుల్గా అనిపిస్తుంది. Manik Prabhu సమాధి ముందు చాలామంది ధ్యానం చేసుకుంటూ ఉంటారు. మాణిక్యనగర్కు వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి గుల్బర్గా మీదుగా హమ్నాబాద్కు చేరుకోవాలి. హమ్నాబాద్ నుండి ఒక కిలోమీటర్ దూరంలోనే మాణిక్యనగర్ ఉంది. ఇక్కడ సంస్థానం వాళ్ళు ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు బడ్జెట్లో ఉన్న వసతి గృహ సౌకర్యం కూడా ఉంది. తెలిసింది కదండి, దత్తావతారాల్లో నాలుగవ అవతారమైన మాణిక్య ప్రభు గురించి, ఇక్కడ గుడి విశేషాల గురించి అన్ని విషయాలు షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Haripriya. Thank you for watching.